Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకుంటే నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. First quality చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 టాప్ రేట్ పడింది. ₹300 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ₹60 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయి 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹240 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.